హాయ్ అండి అందరికీ. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని నూనె మసిలేదాకా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు వేసుకున్నాం కదా, అవి మగ్గుతున్నాయి. కొద్దిగంత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కదా, అలాగే కొంచెం అంత కరివేపాకు వేసుకుందాం. అలాగే టమాటా వేసుకుందాం. టమాటా వేసుకున్నాం కదా, కలుపుకుందాం బాగా. 10 నిమిషాలు ఉంచేసుకుందాం, ఎందుకంటే ఇప్పుడే కదా వేసుకుంది, మగ్గిపోవాలి. టమాటా పచ్చడి అండి, మీరు కూడా చేసుకోవాలంటే టమాటా కడుక్కొని పక్కన పెట్టుకొని నీళ్ళు లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్నాక ఇలాగ ముక్కలు కోసుకున్న తర్వాత ఇప్పుడు నేను చేసిన కానండి అదే విధంగా మీరు కూడా చేసుకోండి. కొద్దిగంత సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. కలుపుకుందాం. టమాటా బాగా మగ్గిపోయింది, చింతపండు వేసుకుందాం. అలాగే జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. కలుపుకోవాలి, ఎందుకంటే చింతపండు వేసుకున్నాం కాబట్టి నెల రోజులైనా ఉంటుంది, నిల్వ ఉంటుంది. అలాగే తగినంత కారం వేసుకుందాం. కలుపుకోవాలి.
అలాగే సాల్ట్ వేసుకుందాం, కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు ఉంచేసుకుందాం. యమ్మీ యమ్మీ టమాటా పచ్చడి రెడీ అండి. మీరు కూడా నాలాగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఇంత పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా, రుచే వేరండి. ఉంటా మరి, బాయ్.